Hi అండి, అందరికీ నమస్తే. మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను కదండి పెద్ద చేపలు చూపిస్తానని. సో ప్రతి ఒక్కటి మీకు చూపించడం జరుగుతుంది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. మనం ఎందుకు పడుతున్నాం ఏంటంటే ప్రతి ఒక్కటి చెప్తాను. మనకు చూడండి, ఆ చివరి నుంచి చివరికి రావడానికి గంటన్నర 2 గంటల సమయం అని పట్టిందండి. ఎందుకంటే పెద్ద చెరువు కాబట్టి కొంచెం టైం పట్టిందనమాట. సో మనం ఎందుకు పడుతున్నాం అంటే మార్కెట్కి అయితే కాదండి, ఊర్లో అమ్ముతాం అనమాట. మనం సంవత్సరంకి ఒకసారి రెండుసార్లు కంపల్సరీ ఊర్లో అమ్మాలండి, ఓకేనా. మనకి చెరువు రేట్ ఎలాగ ఉంటుంది, తర్వాత మనం వెయిట్ కూడా ఎలా ఉంటుందో మీకు చెప్తాను, ఓకేనా. మనం మార్కెట్లో కొన్నాం అనుకోండి, కేజీ పావు కేజీన్నర ఉన్నా సరే కంపల్సరీ అమౌంట్ అనేది మనం కట్టాలన్నమాట. వాళ్ళు రూపాయి కూడా వదలరు అనమాట. మన చెరువు ధర ఎలా ఉంటుందండి, కేజీ పావు ఉన్నా కేజీ 300 ఉన్నా మనం కేజీకి కౌంట్ చేసి అమౌంట్ తీసుకుంటాం, ఓకేనా. తర్వాత మనకు రేట్ ఎలా ఉంటుంది, తర్వాత మనం ఎలాగ అమ్ముతామో ప్రతి ఒక్కటి అనేది మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను. మీకు ఈ వీడియోలో సైజులను చూపిస్తాను, మీరు చూడొచ్చు, ఓకేనా. చూడండి, మన రాగండి గడ్డి చేప ఉంది మీకోసం అంది తీపిచ్చామండి. ఇప్పుడు మనకు టైం లేదు కానీ మీకోసం అంది చూపించడం జరిగింది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. మీకు నెక్స్ట్ వీడియోలో పిల్ల కూడా మనం ఇందులో డివైడ్ చేస్తామండి. మనం ఎలా చేస్తామో, తర్వాత లోడింగ్ ఎలా చేస్తామో మీకు చెప్తాను, ఓకేనా. Thank you, please subscribe my channel.